నమస్తే ఫ్రెండ్స్, KS ఈట్స్కి స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం గోధుమ పిండితో పొంగనాలు చేయటం చూద్దామండి. గోధుమ పిండితో చేస్తాం కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయం బ్రేక్ఫాస్ట్లో, ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లో చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా రెసిపీ చేయటానికి బౌల్లో అరకప్పు బెల్లం తీసుకోవాలి. ఇది 100 గ్రాములు ఉంటుందండి. దీనితో పాటు అరకప్పు నీళ్లు పోసుకోవాలి. హై ఫ్లేమ్లో బెల్లాన్ని పూర్తిగా కరిగించాలండి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసి అరకప్పు నీళ్లు పోసుకోవాలి. దీనితో మొత్తం 1 కప్పు నీళ్లు పోసానండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కప్పుకు టైట్గా పిండి తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలి. దీనితో పాటు పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే పొంగనాలు చాలా రుచిగా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే 2 యాలకులు దంచి పొడి చేసి వేసుకోవాలి. పొడులన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కరిగించిన బెల్లాన్ని వేసుకోవాలండి. వడకట్టి వేసుకోవాలి, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఒకేసారి మొత్తం వేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ విస్కర్తో బాగా కలపాలండి. ఉండలు లేకుండా కలుస్తుంది. మొత్తం పాకం వేసి కలపాలండి. అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిలో గోల్డెన్ కలర్కు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించి వేసానండి. నెయ్యితో సహా వేసుకోవాలి. బాగా చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పొంగనాల ప్యాన్ వేడి చేసి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక గ్లాస్తో పిండి వేసుకోవాలి. గ్లాస్తో వేసుకుంటే ఈజీగా ఉంటుందండి, లేదా గరిటెతో అయినా వేసుకోవచ్చు. మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించాలి. ఒకవైపు వేగాక రెండో వైపుకి తిప్పి బాగా వేయించాలండి. రెండు పక్కల వేగాక బయటికి తీసుకోవాలి. మూత పెట్టి వేయించాల్సిన అవసరం లేదండి, ఓపెన్లో కూడా వేయించవచ్చు. చూడండి, పొంగనాలు రెడీ అయ్యాయి. చాలా ఈజీగా క్విక్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారు. రెసిపీ నచ్చితే ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.